తమిళ యాక్టర్ విజయ్ దళపతి మీ అందరికీ తెలుసు కదా, అతన్ని అయితే అరెస్ట్ చేశారు. రీజన్ ఏంటి అంటే తమిళనాడు కరూర్లో ముప్పై తొమ్మిది మంది చనిపోయారు. వాళ్ళేదో ఉగ్రవాదులు వచ్చి చంపేస్తేనో లేదా భూకంపమో సునామీయో వచ్చి చనిపోలేదు. ఇష్టమైన నటుడిని చూద్దామని ఆ నటుడు ఒక పొలిటికల్ పార్టీ పెడితే అతను ఏం చెప్తాడో విందామని వచ్చి చనిపోయారు. ఏం జరిగిందో మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటది. ఆయన్ని చూడ్డానికి జనాలు బీభత్సంగా వచ్చి తొక్కిసలాటలో ముప్పై తొమ్మిది మంది చనిపోయారు. యాభై మంది హాస్పిటల్లో ఉన్నారు. అతను జైల్లో నుంచి బయటకు వచ్చాడా లేదా అన్నది పక్కన పెడదాం, ఎందుకంటే అంత పెద్ద పెద్ద వాళ్ళు బయటికి రావడానికి ఎంతో టైం పట్టదు. వాళ్ళు తలుచుకుంటే కొన్ని గంటల్లోనే బయటకు వచ్చేయగలరు. కానీ ఏం జరిగిందో చెప్తా వినండి. ఆ రోజు అతనికి తమిళనాడులో రెండు ప్లేసెస్ లో పర్మిషన్ ఇచ్చారు. ఒక ప్లేస్ నమక్కల్, రెండో ప్లేస్ కరూర్. అక్కడి నుంచి ఇక్కడికి ఒక గంటన్నర ప్రయాణం అంతే. నమక్కల్లో మార్నింగ్ టైంలో పర్మిషన్ తీసుకున్నారు. అతని స్పీచ్ లెవెన్ కి అట్లా కంప్లీట్ అయిపోయింది. ఆయన కరూర్ కి ట్వెల్వ్ కి రావాలి. జనాలు కరూర్లో పన్నెండింటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. విజయ్ గారు రెండైనా మూడైనా రాలేదు. పైగా ఇప్పుడు నవరాత్రి హాలిడేస్ అవడం వల్ల గంట గంటకి జనాలు పెరిగిపోతూ ఉన్నారు. పన్నెండింటికి రావాల్సిన ఆయన సాయంత్రం ఆరింటికి వచ్చాడు. అతను స్పీచ్ ఇస్తున్నప్పుడు ఆ క్రౌడ్ లో రెండు మూడు అంబులెన్స్లు వెళ్తున్నాయి. అప్పటికే అతనికి అర్థమైపోయింది అసలు ఆ అంబులెన్స్లు వెళ్ళడానికి కూడా అక్కడ ప్లేస్ లేదు. అంటే మీరే ఆలోచించుకోండి అసలు అక్కడ ఎంతమంది జనాలు ఉన్నారో. ఇష్టమైన వ్యక్తిని చూడాలనుకోవడం లేదా అతను చెప్పేది వినాలనుకోవడం తప్పేం కాదు, కానీ మన ప్రాణాలు పోయినా పర్లేదు అనుకుని వెళ్లాల్సినంత అవసరం లేదు. మొన్న ఉగ్రవాదులు చంపేసింది కొంతమందినే, కానీ మన ఇండియాలో ఉన్న మనుషుల వల్లే చాలా మంది చనిపోయారు. సో మన ఇండియాలో ఉండే వాళ్ళకి ఇవేం కనపడవు అనమాట. పక్క దేశం వాడొచ్చి ఒక్కడిని చంపినా అది దారుణం. ఇండియాలో ఉన్న వాళ్ళు వంద మందిని చంపినా అది తప్పు కాదు. అతను ఒక మూవీ యాక్టరో పొలిటీషియనో అయితే ఇంకా అసలు అది తప్పే కాదనమాట.